హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం బెండకాయ కూరసింపుల్గా ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. అసలు బెండకాయ కూర వండడం రాని వాళ్ళు ఉంటారని నేనైతే అనుకోను. సరే, lady fingers curry ఎలా చేయాలో చూద్దాం. ముందు బాండి పెట్టుకోండి, అందులో కొద్దిగా నూనె వేసుకోండి. చక్కగా తిరగమూతకు కావాల్సిన పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ వేసి దోరగా వేగించుకోండి. ఏదైనా కూరలు మనం వండుకుని తింటుంటే చాలా బాగుంటాయి కదా. అట్లాగే మసాలాలు కాస్త తగ్గించుకుని వేసుకోండి. ఇలా వేసుకుని అంటే మనం చేసే విధానంలోనే కొన్ని మార్పులు చేసుకుంటే మసాలాలు లేకుండా కూర చక్కగా రుచిగా చేసుకోవచ్చు. సరే, కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసి ఒక్కసారి వేగనివ్వండి. వేగనిచ్చి సన్నగా తరిగట్టే పెట్టుకున్న బెండకాయల్ని బుర్లు ముకుట్లో వేసేసి చక్కగా పైన కింద కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోండి. అంటే సాల్ట్ వేస్తే జిగురు వచ్చేస్తుంది కదా అంటారు. అసలు బెండకాయ కూర జిగురు లేకుండా తినాలి అని అనుకోవడమే పొరపాటు అన్నమాట. అందుకని కాబట్టి అలా వేగించుకోండి. వేగిన తర్వాత ఇందులోకి ఎండు మిరపకాయలు, జీలకర్ర మిక్సీ పట్టుకుని ఆ కారం వేసుకోండి. పొడి కారం అక్కర్లేదు, వెల్లుల్లిపాయలతో పని లేదు, మసాలా కారంతో పని లేదు. చూసారా, బెండకాయ కూర జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోయింది. సింపుల్, బ్యాచిలర్స్ ఏంటి ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా వండేసుకోవచ్చు. ఇలా మీరు చేసి చూసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.